హాయ్ అండి, welcome back to Mani Multi Creation's. Today video chudi hands cutting చూపిస్తున్నానండి. ఇది హ్యాండ్స్కి పేపర్ మీద కట్ చేసుకోవాలండి. నెక్స్ట్ మనకి చుడీ బ్యాంగిల్ షేప్లో చుడీ వస్తుంది కదా, దానికి ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి క్లాత్ మీద. ముందు పేపర్ కటింగ్ చూద్దాం. పేపర్ తీసుకోవాలంటే ఒక థిక్ పేపర్ తీసుకోవాలి, లేదా పేపర్ అయినా తీసుకోవచ్చు. నేను చార్ట్ తీసుకున్నాను. మన హ్యాండ్స్ లెంత్ మెజర్ చేసుకోవాలండి. మనకి షోల్డర్ ఉంది కదండి, షోల్డర్ దగ్గర నుంచి వ్రిస్ట్ వరకు మెజర్ చేసుకోవాలి. నాకు 22 వచ్చింది పెట్టుకున్నానండి. 22కి మార్జిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కరువు కోసం సంక దగ్గర ఆర్మ్ హోల్ దగ్గర కరువు కోసం 3 ఇంచెస్ మెజర్ చేసుకొని తీసుకోవాలండి. 30 నడుము ఉన్న వాళ్ళకి 2.5 ఉంటుందండి. 30 దాటిన వాళ్ళకి 3 పెట్టుకోవాలి. పెట్టుకొని మార్క్ చేసుకొని ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల కోసం తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు స్టార్టింగ్ నుంచి 2 పాయింట్స్ దగ్గర వదిలేసి అక్కడి నుంచి మన ఆర్మ్ హోల్ ఎంత ఉందో అంత మెజర్ చేసుకొని క్రాస్గా ఒక లైన్ గీసుకోవాలండి. దాన్ని ఇప్పుడు కరువుగా మనం షేప్ గీసుకోవాలి స్టార్టింగ్ 2 పాయింట్ దగ్గర నుంచి. నెక్స్ట్ మన హ్యాండ్స్ కింద రిస్ట్ దగ్గర ఎంత ఉందో చూసుకోవాలి. నాకు 3 వచ్చిందండి, 3కి మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక కర్వ్ స్కేల్ తీసుకొని దాంతో కర్వ్లాగా మార్జిన్ చేసుకోవాలండి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, అది కూడా మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కట్ చేసుకోవడమేనండి. కట్ చేసుకొని క్లాత్ మీద పెట్టి మళ్ళీ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. ఆ షేప్ ప్రకారం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను క్లాత్ తీసుకున్నానండి. ఇది నెట్ మీద ఫుల్ వర్క్ వచ్చిందనమాట. బ్లౌజ్కి వేరే క్లాత్ తీసుకున్నాను నేను ఇది. ఇప్పుడు ఈ పేపర్ దాని మీద పెట్టేసి మనకి ఎంత లెంత్ ఎక్స్ట్రా కావాలో చూసుకోవాలండి. నేను ఒక 7 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నానండి పేపర్ దగ్గర నుంచి. అగోండి, ఆ పేపర్ దగ్గర నుంచి 7 ఇంచెస్ ఎక్స్ట్రా మార్జిన్ సరౌండింగ్ చేసుకొని ఇప్పుడు దాన్ని మార్క్ చేసుకొని కట్ చేసుకోవడమేనండి. మార్జిన్ గీసుకొని చుట్టూరు కూడా కట్ చేసుకోవడమే. నేను మొత్తం మార్జిన్ చేసుకొని కట్ చేసుకున్నానండి. ఇది కుట్టినప్పుడు చాలా ఇబ్బంది అయిపోయిందండి. నాకు ఒక 8 నీడిల్స్ పోయాయండి. మిషన్ కూడా ప్రాబ్లం అయిపోయింది, చాలా కష్టమైపోయింది. ప్లెయిన్ క్లాత్ అయితే మాత్రం చాలా ఈజీగా స్టిచ్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇది blouse neck, front neck, back neck కూడా స్టిచ్ చేశాను. వీడియో తీయడానికి ఎవరూ లేరండి, ఇంకా అలా స్టిచ్ చేశాను. హ్యాండ్ స్టిచ్చింగ్ వీడియో అయితే లేదండి, ఎందుకంటే స్టిచ్ చేసినప్పుడు చాలా ప్రాబ్లం అయిపోయింది కదా, నీడిల్స్ కూడా పోయింది కదా, వీడియో తీయడం అయితే అవ్వలేదు. నెక్ అవి వీడియో పెట్టానండి. నెక్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. బ్యాక్ నెట్తో అటాచ్ అయ్యి ఉంటుంది బటర్ఫ్లై షేప్లోని. ఫ్రంట్ నెక్ ఏమో కొంచెం నక్లిస్ నెక్ అంటారు కదా, ఆ టైప్లో డిఫరెంట్గా స్టిచ్ చేశానండి. దీనికి హ్యాండ్స్ దగ్గర కూడా మనం బటన్స్ ప్రెస్సింగ్ బటన్స్ ఉంటాయి కదండి, ఆ టైప్ పెట్టాను అనమాట. ఒకసారి వీడియో లాస్ట్లో క్లిప్పింగ్ పెట్టాను చూడండి. ఇదిగోండి, చాలా కష్టమైపోయింది కుట్టడానికి. బ్యాక్ నెక్ అండి ఇది. హ్యాండ్స్ ఇవి చుడ్డీ హ్యాండ్స్ అనమాట, చాలా నీట్గా వచ్చాయి. ఇగోండి హ్యాండ్స్ దగ్గర ప్రెస్సింగ్ బటన్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవాలన్నమాట. స్టిచ్చింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో తీయడానికి కూడా ఎవరు లేరండి. నేను బ్యాక్ నెక్ ఈ రిఫరెన్స్ పిక్ చూసి స్టిచ్ చేసుకున్నానండి. నేనే స్టిచ్చింగ్ చేసుకుంటానండి, బయట స్టిచ్చింగ్ చేయించి నేను చేసుకోనని చెప్పుకోను, అన్నీ నేనే స్టిచ్ చేసుకుంటాను.